నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి క్యారెట్తో పునుకులు వేసి క్యారెట్ కర్రీ చూపించిపోతున్నారండి మా అత్తగారు.
ఇలా చిన్న చిన్న పునుకుల్లో వేసుకోవాలండి క్యారెట్ అండి. ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, గమ్ముని మగోళ్ళు లేకపోయినా మనకు కూరలు తెప్పించుకోవాల్సిన పని ఉండదండి. గబగబా క్యారెట్ తురివేసి 2 ఉల్లిపాయలు కోసేమండి, కూర వండేయచ్చండి. ఈజీగా అయిపోయి కూరలండి అన్నీ. ముందు నూనె ఎక్కువ వేడి ఎక్కువైపోయిందండి, అందుకే దాని నుంచి కొంచెం ఎక్కువ వేగిని. ఇదిగోండి చూసారు కదండి, ఎంత 2 నిమిషాలు అండి ఉల్లిపాయ కానీ కోసేమనుకోండి అయిపోయింది కూర అండి. ఇంకేంటి, ఇగోండి ఇలాగా చిన్న చిన్నగా వేసుకోండి. మీ దయ వల్ల ఇలా వేసి మేము తినలేదు ఎప్పుడు కూర వండటం కానండి, వాళ్ళు తిన్నామండి. మామూలు పకోడీ తినరండి బాబు, మీరు తిన్నారంటే ఒకసారి పిల్లలకి చేసి చాలా మంచిది కదండి. క్యారెట్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసు కదండి. చేసుకోండి తప్పకుండానే, చేసి చూడండి. చేసుకునే వరకు తినేస్తాను మిమ్మల్ని. రోజు లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, అందరికీ చేయండి, నాకే అని కదండి, అందరికీ చేయాలండి. నాకు ఒక్కదానికని నేను ఎప్పుడు అనండి. ఒక్కొక్కరు దాంట్లో చూస్తున్నాం, ఒక్కసారిలా పెట్టిన సెకండ్కి 400-500 కొడుతున్నారు, చూస్తున్నారండి. మాకు అంత ఎవరు చూడట్లేదండి, చూడండి ప్లీజ్. ఇక చూడండి ఇవన్నీ
ఇవి తినడానికి చికెన్ పకోడీలా ఉన్నాయండి. మీ ఎవరికి ఇచ్చినా సరే చికెన్ పకోడీ అనుకుంటున్నారు.
ఇప్పుడు మేము పక్కోళ్ళ కాళ్ళకి ఇచ్చామండి, మా పిల్లలు తినేసరిగా మా కోళ్ళు ఇప్పుడు తింటుందండి. అచ్చం మీకు చికెన్ పకోడీ టేస్ట్ అండి. ఎందుకంటే అండి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. ఇందులో ఇదేంటంటే ఇది వేసాము కదండి, మసాలా పొడి కదండి. ఇప్పుడు ఎవరికి ఇచ్చిన చికెన్ కైమా కుట్టించి పకోడీ అని అడుగుతున్నారండి. అందుకని చెయ్యండి తప్పకుండాని, తిని చూసి ప్లీజ్ మా ఛానల్ కూడా మీరు లైక్ చేస్తుండండి. అందరికీ ప్రసాదం అన్నాక అందరికీ పంచాలి కదండి, అందుకని మన చేతులు ఏది ఉందో అది నలుగురికి పెట్టాలండి. చదివి జీడిపప్పు మురుము ఈ మధ్యన రేటు పెరిగిందనండి. వాళ్ళ నాన్న మొక్క పంపమన్నామండి, పంపారండి. మా కోళ్ళు బాధ వచ్చేస్తుంది, ఆ మొక్క అయిపోతుందనండి. ఇదిగోండి జీడిపప్పు మురుము వేసామండి. ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదండి మీకు, ఇంకా మీకు అందరికీ నచ్చాలంటే నేను ఏ విధంగా చెప్పాలనండి. ఇదిగోండి ఇదిగోండి అలా దిమ్మి అటుపరి చిన్న మెల్లిగా మగ్గనివ్వాలండి. ఇందులో ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందామండి. ఇదిగోండి నెక్స్ట్ కార్యక్రమం పసుపు, ఇదిగోండి, మీరుంటే జీడిపప్పు వేసుకోండి, నా దగ్గర లేకప్పుడు ఏమండి మనం ఏదన్నా పని చేసామంటే ఒకరికి ఇబ్బంది పెట్టకుండా చేయాలండి. ఇప్పుడు నేను ఈ వంట చేస్తున్నాను, జీడిపప్పు కేజీ కొంటే ఇప్పుడు రేటు పెరిగిపోయింది, గోపు గుయ్యమంటుందండి. అందుకేనండి ముక్కలు వేసి గడిపేస్తున్నానండి ప్రస్తుతానికి. ఇదిగోండి కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు. సింపుల్ చాలా పకోడీ మగటికి మీరు ఎవరన్నా గెస్ట్ వస్తే ఏది చూపించండి. నేను ఇవాళ మధ్యాహ్నం వేస్తాను, చూపించాను మీకు. మాకు ఇద్దరు గెస్టులు వస్తున్నారు, వాళ్ళు అయితే తినడానికి అది చూద్దామని వస్తున్నారండి, ఎలా చేస్తున్నాను ఏంటనేసి. క్యారెట్ అనేసరికి అంటున్నారు, నేను వస్తాను అంతే ఇవాళ చూపించావా అనేసి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. ఇది వరకు ఇన్ని రకాలు చేసేవాళ్ళం కాదండి, వచ్చేది కాదండి నార్త్లో ఉండగాండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు అన్నీ ఈ 2-3 సంవత్సరాలు చాలా డెవలప్ అయ్యానండి నేను. అంతకితం మా అమ్మగారి ఇంట్లో ఉన్నప్పుడు ఏది నేర్చుకోలేదండి, అసలు రావండి నాకు ఆంధ్ర వంటలు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మా పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యాక కొంచెం చూసి ఇవన్నీ నేర్చుకున్నాను అనమాట అండి. అది మీ అందరి దయ వల్ల అండి. ఇప్పుడు యూట్యూబ్ పడతా నేర్చేసుకున్నాను ఇవన్నీ అండి. ఇగోండి పకోడీలు బాగున్నాయని అందరూ తినేసారండి. ఇంట్లో కూర సాగుతుందో లేదో, ఇప్పుడు ఏదో కొబ్బరి పచ్చడి ఏదో చెయ్యాలండి మళ్ళీ నాకు. నేనే తిన్నాను, వాళ్ళంటే మట్టుకు నేను తిన్నానండి నాలుగైదు. ఇది కింద కొంచెం కొంచెం మా పిన్నత్తగారు వాళ్ళ పిన్నత్తగారికి ఇచ్చింది, మా మరిది గారికి ఇచ్చాము. చేస్తాను కదా మధ్యాహ్నం. బాగా వేగించండి. మీరు కూడా ఏ కూర అయినా సరే స్టార్టింగ్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే స్టార్టింగ్లో మనం ఎలా వండుతామో దాన్ని బట్టే పోతుంది పైకండి. కొంతమంది ఉప్పు పసుపు సరిగ్గా వేయక సరిగ్గా వేయకపోతే ఇంకా అది జీవితం అంతా ఎంత చేసినా కూడా గమ్మున సెట్ అవ్వదండి. చూసారండి నూనె అది గొప్ప కనపడుతుంది, వేగింది. అది ఇది మీ గురించి చేస్తున్నానండి. ఒకవేళ ఎప్పుడైనా నూనె తక్కువైంది అనుకోండి, ఇలా మధ్యలో వేసామనుకోండి, వెంటనే వేడెక్కిపోయి ఆ నూనె దానికి ఇది అవుతుందండి. నూనెలు అసలు ఎక్కువే వేస్తాం మా కూరలో అండి. అయిగోండి ఇదిగోండి, ఇదే అంటారండి కన్న తల్లిని కన్న మనం పుట్టిన ఊరిని మర్చిపోలేమంట. నేను ఎంత నార్త్లో పెరిగినా ఈ ఊరు వంటలే ఆఖరికి నాకు చూసారండి, ఇవే నాకు ప్రోగ్రామ్ అయినాయండి. అందుకే ఎప్పుడు కన్న భూమిని, మనం పుట్టిన భూమిని, మనం కన్న తల్లిని మర్చిపోకూడదు అంటారండి. వాళ్ళు చేసిన వంటలు, వాళ్ళు చేసిన పనులు అన్నీ చెప్పుకుంటున్నాను వాళ్ళండి. బతుకుండగా విలువ ఉండదండి చచ్చిపోయి. ఇదిగోండి వడియాలు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, అయిగోండి, అయిగోండి.
మీరు కూడా చేసి చూస్తారు కదండి, చూడండి తప్పకుండాని. మీ అబ్బాయి కోసమో, మీ ఆయన కోసమో, లేకపోతే మీ అన్నయ్య కోసమో, మీ తమ్ముడు కోసమో మీరు వంటల ప్రయోగాలు చేసి చూస్తే మమ్మల్ని ఆదరించండి. అది నేను చెప్పదలుచుకున్నాను. చాలా బాగుంటుందండి. మా వాళ్ళు ఎవరో నన్ను ఇచ్చేయని అడగరండి. మా వాళ్ళు పప్పు అన్నం పెట్టినా తినేస్తారు, మజ్జిగ అన్నం పెట్టినా తినేస్తారు. కానీ నాకే ఇంట్రెస్ట్ అండి, వంటలు చేయటం అంటే నాకే ఎక్కువ ఇష్టం అండి. ఇవి వచ్చారండి, శుభ్రంగా అయిపోయింది. ఇంక నీళ్ళ చుక్కలు ఒక్క నీళ్ళ చుక్క చిలకరించుకుంటే సరిపోతుందండి. లేదు తినే వాళ్ళైతే పాలు వేసుకోవచ్చండి. మేమైతే పాలు వేస్తామండి. చాలామంది పాలతో చేసిన కూర ఇష్టపడరండి, పాలు మానేయచ్చండి అలాంటప్పుడు. ఇదిగోండి ఒక్క నీళ్ళ చుక్క వేసుకున్నాం.
అదిగోండి.
ఇదిగోండి ఇది ఉడికిపోతుంది కొద్దిగానే. తప్పకుండా మీరు కూడా చేసి చూసి ట్రై చేయండి, చాలా ఈజీగా అయ్యేదండి. మీకు వీడియో చూపించడానికి చేపట్టిందండి. ఉల్లిపాయలు ఇగో ఇలాంటి మిషన్లు వేసి పరపరలు ఆడించారంటే క్యారెట్ తురివేసంటే ఏ పిల్లకి ఇచ్చినా క్యారెట్ తురివేస్తుందండి. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి టిఫిన్ కింద మీరు ఏంటంటారు ఇది కావాలంటే ఇలాంటి పకోడీలు వేయండి. చాలా ఎనర్జీకి ఎనర్జీ అండి, చాలా టేస్ట్కి టేస్ట్ అయితే ఇంక చెప్పొద్దండి. చికెన్ పకోడీ అని తెగ తినేస్తారు వాళ్ళండి. ఇదిగోండి గరం మసాలా ఎప్పటికప్పుడే కొడతాను ఇలా అండి, వేసాను. అదిగోండి అదిగోండి గరం మసాలా అయిపోయింది వంట అండి. ఉడికిపోతే కొద్దిగా పాలు వేసేసుకుంటే మన పని అయిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కూర వేసి తింటే తిన్న తర్వాత మీరు చెప్పాలండి వండుకు చూసి. నేనేం చెప్పనండి, నా కూరలన్నీ నాకు బాగానే నచ్చుతాయి, మీకు నచ్చాలి కదండి వీడియో పెట్టినందుకు. ఇదిగోండి ఉల్లిపాయలు మీ ఇష్టం అండి, ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, గుజ్జు కడుతుందండి. ఇదిగోండి గేదె పాలు వేసానండి. గేదె పాలు అయిపోయినాయి ఇంకానండి. ఇక్కడ కొంటే 120 రూపాయలు, అంత కొంటలేదండి, ఆవు పాలు వేసేస్తున్నాను. మా ఇంటి దగ్గర అయితే గేదె పాలు 120 రూపాయలండి. అంత రేటు ఎట్టి ఎవరు కొంటారండి? అందుకని ఇగో మా మనవడికి వచ్చిన ఆవు పాలు వేసేస్తున్నానండి కొంచెం. అదిగోండి ఆవు పాలు కొంచెం పలసగా ఉంటాయి కదండి.
ఆవు పాలు అంటే మామూలు ఆవు పాలు కదండి, నాటు ఆవు పాలు.
అదిగోండి అల్లం, ఇదిగోండి కొంచెం దగ్గరికి అవనిద్దామండి. తర్వాత ఇదిగోండి ఉప్పు కారం చూసుకునండి మనం.
ఇదిగోండి అయిపోయిందండి, అవుతుందండి కూర. అయ్యాక చూపించాను మళ్ళీ అండి. ఇదిగోండి కూర అయితే అయిపోయింది, కట్టేస్తున్నానండి. ఇంకా మళ్ళీ బీసిపోతుందండి, బాగా బీసిపోయినా బాగోదండి, కొద్దిగా ఉండాలండి. ఇదిగో సేమ్ పొజిషన్లో ఉండాలండి.
మీరు కూడా అండి ఇలాగే సేమ్ మా అత్తయ్య చెప్పినట్టు చేసుకుని ఎలా ఉందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి దయచేసి.
మీ ఇష్టం అండి, కొంచెం మార్చి చేసుకున్నా చేసుకోండి. కూర మట్టికి సూపర్ అండి. పకోడీలు కూడా పిల్లలకి వేసి మీరు పెడితే ఇంకా అదిరిపోతుందండి.
ఓకే అండి, thank you for watching.